ఒక రకంగా చూసుకుంటే మొదట ఈ కిక్ బ్యాక్ సిస్టమ్స్ అన్నింటినీ ఏర్పాటు చేసినప్పుడు డబ్బులు ఏదైతే కలెక్ట్ అవుతున్నాయో, సో ఫర్ ఎగ్జాంపుల్ సింపుల్ లాజిక్గా ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటే, ఒక డిస్టరీ నుంచి ఒక కేసు వెయ్యి రూపాయలు కొంటే, వెయ్యి రూపాయలు కొంటే గవర్నమెంట్ నుంచి అయ్యే బిల్లింగ్ పదిహేను వందలు అవుతుంది. ఆ ఐదు వందల రూపాయలు తిరిగి గవర్నమెంట్కి క్యాష్ రూపాయన ఇచ్చేయాలి సదరు ఆర్గనైజర్కి. ఆ ఆర్గనైజర్ ఆ ప- పైన వచ్చిన ఐదు వందలు గవర్నమెంట్ సొమ్ము ఏదైతే ఉందో కొనటానికి చూపించిన మనీని ఐదు వందల పాకెట్లో పెట్టుకుని ఈ వెయ్యి రూపాయల్లో వీళ్ళ బ్రాండ్ని మార్కెట్లో ప్రొడ్యూస్ చేయాలి, ప్రొక్యూర్ చేసి జనాల దగ్గర తీసుకెళ్లాలంటే దీనిపైన ఒక కిక్ బ్యాక్. ఏ రకంగా దోచుకున్నారండి ఒక స్కామ్ని? ఒక చిన్న బాక్స్ మీదే ఇంతింత పర్సంటేజెస్ జరుగుతుంటే బెల్ట్ షాపులకి మీరు సప్లై చేసిన మీ బ్రాండ్, సొంత బ్రాండ్స్ లీజ్కి తీసుకున్న డిస్టిలరీస్ అవనండి, బెదిరించి కొనుక్కున్న డిస్టిలరీస్ అవనండి, ఇవన్నీ బెల్ట్ షాపులకి వెళ్ళినప్పుడు తొంభై శాతంకి పైగా వాటన్నిటికీ బిల్లులు లేవు, క్యాష్ ట్రాన్సాక్షన్స్ జరిగినాయని కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఒప్పుకున్నాడు నిన్న. ముందుగా ఇలా వసూలైన కిక్ బ్యాక్స్ని మొదట్లో మిథున్ రెడ్డికి, తర్వాత కృష్ణమోహన్కి, ఓఎస్డి కృష్ణమోహన్కి అందించేవారని రాజకేష్ రెడ్డి పేర్కొన్నారు. అంటే ఈ ముడుపులన్నింటినీ తీసుకెళ్లి ఎక్కడికి సమకూర్చారు? ఇది చెప్పడానికి కృష్ణమోహన్ రెడ్డి ముందుకు రావాలి. కృష్ణమోహన్ ముందుకు వచ్చిన తర్వాత ఈ స్టేట్మెంట్స్ అన్ని రికార్డ్ అయిన తర్వాత జగన్ ఆదేశాల మేరకే ఇలాంటి స్కీములు చేసాం, జగన్ ఆదేశాల మేరకే ఇలాంటి కిక్ బ్యాక్స్ వసూలు చేసాం అని రాజకేష్ రెడ్డికి ఉన్న స్టేట్మెంట్ మరింత బలపడుతుంది. మనం అర్థం చేసుకుంటే రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో మద్యం వల్ల ఆరో అనారోగ్యం చెందిన కేసులు కొన్ని వందలు, చనిపోయిన వాళ్ళు కొన్ని వందలు, వాటన్నిటికీ లింక్స్ ఇవే కదా. ఈ దారుణమైన మద్యం, you know very unhygienic the way ఎవరికన్నా ఒక మద్యాన్ని ఇచ్చి దాన్ని కూడా ఒక కల్తీ మద్యం కింద తీసుకెళ్లి విడతల వారీగా మద్యపాన నిషేధం ఏర్పాటు చేసిన జగన్మోహన్ రెడ్డి టెన్యూర్లో ప్రజలకు పట్టిన దుర్గతి ఇది.